నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు నంద్యాల జిల్లా డోన్ మండలం మల్యాల గ్రామం కాశిరెడ్డి నాయన ఆరాధన. ఆ ఆరాధన సందర్భాన గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, గ్రామ చిన్నలు అందరూ ఆ కాశిరెడ్డి నాయన ఆశీస్సులతో న్యూ కేటగిరీ విభాగం బండలాగా పోటీలు ఈరోజు పన్నెండున్నరకు పెడుతున్నారు. అలాగే ఆ విభాగాన్ని మొత్తము మీరు దగ్గరుండి చూసినట్టు, అలాగే మీరు అక్కడే ఉండి చూసినట్టు మీ PeruguNagaraju ఛానల్లో ఈరోజు యూట్యూబ్ ఛానల్లో మీకు లైవ్ తీసి ప్రతి ఒక్కరికి పంపిస్తున్నాను. కాబట్టి అందరూ ఆనందంగా తిలకించి సంతోషంగా ఎలా ఆ ప్రదర్శన ఎలా ఉంటుందో చూసి మీ PeruguNagaraju ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ కామెంట్ పెడతారని ఆశిస్తూ, ఇలాంటి వీడియోలు మరెన్నో అప్డేటుగా మీరు పెట్టే కామెంట్ల వలన చేస్తుంటాడని మీ పెరుగు నాగరాజ్ ఎప్పుడూ మీకు సేవ అందిస్తూ ఉంటాడు. అలాగే మేము ఇప్పుడు డ్యూటీలో ఉన్నాము, మాకు హాఫ్ డే డ్యూటీ. ఆ డ్యూటీ అయిపోయిన తర్వాత మేము మల్యాల గ్రామానికి వెళ్తాము. అప్పుడు మన ఛానల్ని తప్పక చూస్తారని ఆశిస్తున్నాడు మీ PeruguNagaraju channel.